ఇది ఆన్ చేసి లేవా చేస్తున్నారా? దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, మీ అందరి మధ్యకు ఈ ఆహారము వచ్చినట్లుగా దేవుడు మరి చూపినటువంటి కృపను బట్టి నేనైతే దేవునికి మహిమ చెల్లిస్తూ ఉన్నాను. కూడా మరి చేరి వచ్చి ఈ యొక్క ప్రార్థనలో కొద్ది నిమిషాలు కూర్చోవాలని ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకొని ప్రార్థనా పూర్వకంగా ఆరాధనలోనికి వెళ్దాం. సర్వోన్నతుడా, సర్వ సృష్టికి ఆధారభూతుడమైనటువంటి మా తండ్రి, మీ బంగారు పాదములకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభువా. వేల్పులలో మీ వంటి వారు ఎవరూ లేరు. స్తుతికి పాత్రుడవు మీరే, స్తోత్రార్హుడవు కూడా మీరే నాయన. కనుక ఈ సమయములో ప్రభువా మిమ్ములను స్తుతించినట్లుగాను ఘనపరుచున్నట్లుగాను తండ్రి, మరి ఈ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆ రీతి భాగ్యాన్ని కలిగి ఉన్నందుకు మీకు స్తోత్రాలు ప్రభువా. ఈ తండ్రి మరి రావాల్సినటువంటి మీ బిడ్డలందరినీ కూడా నడిపించండి. ఆరాధనంతయు కూడా మీకు మహిమను తెచ్చు రీతిగా, మీ నామమునకు ఘనతను తెచ్చు రీతిగా, మీ రక్షణ సువార్తను ప్రకటింపబడు రీతిగా తండ్రి మీరే నడిపించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. సమస్త భారాన్ని మీ మీదే మోపుతున్నాను ప్రభువా.
టీవీగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో పోదము. చేరను ఆ రాజు దివ్య సేవ చేయను, ఆ రాజు సైన్యమందు చేరను, ఆ రాజు దివ్య సేవ చేయను. యేసురాజు ముందుగా ధ్వజము పట్టిన యుద్ధనాదంబుతో పోదమా. నంబు శక్తిని పొందుచున్న వారమై శోధనలు మనలు చుట్టి వచ్చినా, సాతాను అంబులెన్ని తగిలినా, శోధనలు మనలు చుట్టి వచ్చినా పోదమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో పోదమా. ఏకమై యేసురాజు కొల్వా,
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మరి సమయంలో
నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ నైనా ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. ఆ చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నాకున్న వారందరూ నన్ను విడిచిపోయెనను, ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసెను, నన్ను విడవలేదు యేసయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నీవు లేకుండా నేను ఈ లోకంలో బ్రతకాలేనయ్యా. నా దేవా ఎప్పుడైనా నన్ను విడిచితివా?
నా ప్రార్థన నీ చిత్రమే, నా ఇంటి దీపం నీవే అని తలచి నా హృదయం నీ కొరకే పదిలి పరచితి. ఆరిపోయిన నా వెలుగు దీపము, ఆరిపోయిన నా వెలుగు దీపము, వెలిగించుము నీ ప్రేమతో ప్రభువా, వెలిగించుము నీ ప్రేమతో. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. ఆపదలో నన్ను వెన్నంటి ఉన్న నా కాపరి నీవై నన్నాదుకుంటివి. లోకమంతయు నన్ను విడిచిన, లోకమంతయు నన్ను విడిచిన, నీ నుండి వేరు చేయవు
ప్రభువా, నీ నుండి వేరు చేయవు.
ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. హల్లెలూయా. మహిమ
ఘనతకు అర్హుడవు నీవే నా దైవమా. సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త
ముక్తిదాత, మా స్తుతులకు పాత్రుడా.
ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే. మన్నాను కురిపించినావు, బండ నుండి నిలిపించినావు.
మన్నాను
కురిపించినావు, బండ నుండి నిలిపించినావు. యెహోవా చూచుకునును, యెహోవా ఈరే చూచుకునును, సర్వము సమకూర్చును.
ఆరాధన
నీకే యేసయ్యా, ఆరాధన
నీకే, ఆరాధన
స్తుతి ఆరాధన, ఆరాధన నీకే యేసయ్యా,
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే యేసయ్యా. వ్యాధులను తొలగించినావు, మృతులను మరి లేపినావు. వ్యాధులను తొలగించినావు, మృతులను మరి లేపినావు. యెహోవా యెర్ఫా పరచు, యెహోవా స్వస్థపరచును,
రాఫా స్వస్థపరచును యేసయ్యా.
ఆరాధన నీకే యేసయ్యా,
ఆరాధన నీకే, స్తుతి ఆరాధన, ఆరాధన నీకే యేసయ్యా.
ఆరాధన
ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన నీకే
ఆరాధన స్తుతి ఆరాధన యేసయ్యా. హల్లెలూయా.
నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఆకాశ గగనాలను నీ జేనతో కొలిచితివి. ఆకాశ గగనాలను నీ జేనతో కొలిచితివి. శూన్యములో ఈ భూమిని, శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్యా, వేలాడదీసిన నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఆగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివే. ఆగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివే. జలములలో బడినే వెళ్ళినా, జలములలో బడినే వెళ్ళినా, నన్నేమి చేయవు నా యేసయ్యా, నన్నేమి చేయవు నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా. సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయనా, సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయనా. సియోనులో నిన్ను చూడాలని, సియోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా, ఆశతో ఉన్నాను నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా.
దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, ఇంతవరకు కూడా అందరము చక్కగా ఏం చేశామంటే పాటలు పాడాం. ఈ ప్రతి పాట కూడా దేవునికి మహిమను తెస్తుంది. కాబట్టి ఇంతవరకు చక్కగా అందరము దేవుణ్ణి స్తుతించాము. ఇది దేవునికి మహిమకరంగా దేవుడు జరిగించినందుకు నేను ప్రభుకి మహిమ చెల్లి.